ఇస్తున్న వ్యక్తి.
కార్తీక మాసములో మరియు చాతుర్మాస్య ముగింపు వచ్చి ముగింపులో వచ్చినటువంటి స్వాతి నక్షత్ర సందర్భంగా ప్రత్యేక మంత్రాలతో వేద మంత్రోక్త వేద మంత్ర విశిష్టత గురించి చెప్తూ ఆ విశిష్ట మంత్రాలతో ఆవుతులు వేస్తుంటాం. ఓం చెప్పండి త్రయంబకం.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షీయమామృతః. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్ర
ఇదం రుద్రాయ ఇదం నమమ. ఒకసారి మళ్ళోసారి మేము మంత్రం చెప్తాం, మాతో గొంతు కలపండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ. ఇదం రుద్రాయే ఇదం నమమ. ఓం ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధాభినం కురు స్వాహ. ఇదం సరస్వత్యాయే ఇదం నమమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం. పరమేశ్వరుని కృపా కటాక్షాతో ఇప్పుడు మహామృత్యుంజయ హోమము యొక్క మంత్రాలతో ఆవుతులు వేస్తాము. ఒక మంత్ర ప్రారంభం చేద్దాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ. ఇదం రుద్రాయే ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమమ. సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ సంపూర్ణ ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధయే. ఓం శాంతి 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 శాంతి. ఓం శతమానం భవతి శతాయు పురుష జతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. ఆ దేవదేవుని కృపా కటాక్షాభిసిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం.